హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. చాలా గ్యాప్ వచ్చేసింది కదండి కుకింగ్ వీడియోస్ పెట్టి, అందుకనే ఈరోజు కాకరకాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. కాకరకాయ అంటే ఎవరికి ఇష్టం లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండేది కాదండి. కాకరకాయ అంటే ఇష్టం లేకుండా మరి కాకరకాయ fry ఎందుకు చేసి చూపిస్తున్నారండి అని మీరు అడగొచ్చు. కానీ ఒకప్పుడు నాకు కాకరకాయ అంటే అస్సలు ఇష్టం కాదు. ప్రజెంట్ అయితే కాకరకాయ my favourite అయిపోయింది. మా అమ్మగారు నేను కాకరకాయ తినట్లేదని చెప్పి ఒక రెసిపీ చేసి చూపించారండి. అది చేసేటప్పుడు కూడా నేను ఇష్టం లేకుండా చూస్తూనే ఉన్నాను. కానీ చేసి తిన్న తర్వాత అసలు మాటల్లో చెప్పలేనండి, అస్సలు చేదు లేదు, చాలా టేస్టీగా ఉంది, కమ్మగా కూడా ఉంది. అమ్మో కాకరకాయ అనేవాళ్ళు కూడా ఆహా కాకరకాయ అనేలా ఈ రెసిపీ చేసి చూపిస్తాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అస్సలు చేదు లేకుండా ఇంట్లోనే ఈజీగా కాకరకాయ fry ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇది చాలా డ్రై డ్రైగా కూడా ఉంటుందండి. ఎందుకు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం కాకరకాయలు తెచ్చుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు అయితే మంచిగా ఉంటాయి. బాగా సన్నగా ఉండకూడదు, అలాగని బాగా లావుగా కూడా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. వీటన్నిటిని ఫస్ట్ శుభ్రం చేసుకుని పీలర్తో మొత్తం పీల్ మొత్తం తీయాలి. ఈ పీల్ తీయకపోతే కనుక చేదు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బాగా పీల్ తీసేయాలి. చాలా స్మూత్గా వచ్చేసేంత వరకు కూడా పీల్ తీయాలండి. ఇలా అన్ని కాకరకాయలు కూడా శుభ్రంగా పీల్ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పీలర్ లేని వాళ్ళు కత్తిపీటతో కానీ చాకుతో కానీ కూడా తీయొచ్చు. చూడండి, శుభ్రంగా కడిగేసి పీల్ తీసేసిన వాటిని పక్కన పెట్టాను కదా, వాటిని ఇప్పుడు కట్ చేస్తున్నాను. సైడ్స్ ఉన్న ఎక్స్ట్రాస్ వేస్ట్ అనేటి అన్నిటిని కూడా కట్ చేసేయాలి ముందుగా. ఆ వేస్ట్ ఉండడం వల్ల ఏంటంటే కట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో వేస్ట్ తీస్తే ఇందులో కలిసిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ముందుగానే అన్నిటికీ కూడా సైడ్స్ అన్నీ తీసేసుకోవాలి. తర్వాత రౌండ్గా చాక్ చేసుకోవాలండి. ఇవి బాగా లావుగా కాకుండా అలా అని బాగా సన్నగా కాకుండా కట్ చేసుకోవాలి. బాగా లావుగా అయితే ఫ్రై సరిగా అవ్వదు. నేను చూపించిన విధంగా కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలి. బాగా సన్నగా అయితే మాడిపోయే ఛాన్స్ ఉందండి. అన్నీ ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి లావు అయిందని మళ్ళీ ఈవెన్గా కట్ చేశాను. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి రౌండ్గా ఎంత చక్కగా ఉన్నాయో.
వీటిని కాసేపు డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకుంటే ఫ్రై బాగా అవుతుంది. ఇలా రౌండ్గా డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవచ్చు, లేదా మధ్యలో ఉన్నది తీసేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. మధ్యలో ఉన్నది ఉంటే సైడ్స్ లావుగా ఉండడం వల్ల మధ్యలోది మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా రౌండ్గా అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే మా అమ్మగారికి ఇలానే ఇష్టం, అందుకని ఇలా ఫ్రై చేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద అయినా పెట్టండి. ఇప్పుడు మనము ఫ్రైలో వేసుకోవడానికి కమ్మగా ఉండడానికి కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫ్రైలో వేసుకోవడానికి కమ్మగా ఉండడానికి కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా వేరుశనగ గుళ్ళు తీసుకుని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అది వేయకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన వాటిని తీసుకుని సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు పది ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ ఎండుమిరగాయలు కూడా దోరగా వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని దానిని కూడా బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన వాటిని కూడా సైడ్ సైడ్ ఉంచేసుకుందాము. ముందుగా ఇలా డ్రై చేసిన కాకరకాయ ముక్కల్ని చూపిస్తున్నాను చూడండి. వీటన్నిటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా ఎక్కువ కాకుండా నేను తక్కువే వేసుకున్నానండి. ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ రీయూస్ చేయడానికి ఉండదు, చేదుగా అవుతుంది. ఈ కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదంతా కూడా ఈ ఆయిల్లోకి దిగుతుంది కాబట్టి ఇది మళ్ళీ మనకి యూజ్ అవ్వదు కాబట్టి తక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ ఏంటి నురగలుగా వస్తుందని మీరేం కంగారు పడొద్దు. మేము గానుగాడించిన నువ్వుల నూనె వాడతాము, అందుకే అది ఫ్రై చేసినప్పుడు అలా బుడగలుగా వస్తుంది. డీప్ ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ బాగా కూల్ అయిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వేరుశెనగ గుళ్ళు పొట్టు మొత్తం తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకోవాలండి. తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్లో ఈ పౌడర్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ కారపొడిలో వేరుశెనగ గుళ్ళు బదులుగా పుట్నాల పప్పు లేదా నువ్వుపప్పు పొడవన్నా సరే వేసుకోవచ్చండి. అది మన చాయిస్. అది పుట్నాల పప్పు బదులు నేను వేరుశెనగ గుళ్ళు పప్పు వేసుకున్నాను. వేరుశెనగ గుళ్ళు అయితే ఇలా వస్తుందండి. పుట్నాల పప్పు అయితే ఇంకా డ్రైగా వస్తుంది.
అంతే, ఎంతో టేస్టీగా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. దానికి మనకు నచ్చిన విధంగా గార్నిష్ చేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, పుదీనా గార్నిష్ కోసం యూస్ చేశాను. క్యారెట్ని ఫ్లవర్స్లా కట్ చేశాను. ఈ ఫ్రై చేసే విధానము, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ చేదులేని కాకరకాయ ఫ్రై మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.